హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శ్రీజాని. చాలా డేస్ అయిపోయింది కదా మీతో ఇలా మాట్లాడి మనస్ఫూర్తిగా. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది అసలు వీడియోస్ పెట్టి సరిగా, అంటే పెడుతున్నాను కానీ ఏదో అలా పెడుతున్నట్టుగా పెట్టేస్తున్నాను కానీ డైలీ పెట్టాలి ఖచ్చితంగా, మనకంటూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అన్న ఇంట్రెస్ట్ అయితే లేకుండా పెడుతున్నాను. ఇప్పటి నుండి ఇంకా డైలీ వ్లాగ్స్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి మీరందరూ కూడా. అలానే నేను ఒక టూ త్రీ అంటే ఒక టూ త్రీ వీడియోస్ పెడుతూ ఉంటే కొంతమంది కూడా కామెంట్ చేశారు, మోటివేషనల్ వీడియోస్ కొద్దిగా మోటివేట్ చేసేలాగా ఉంటే బాగుంటుంది కదా సిస్టర్ అని అయితే. ఇంకా దానికి తగ్గట్టుగా నేను ఈరోజు వీడియోలో ఒక టాపిక్ కూడా తీసుకుందాము అనుకుంటున్నాను. ఆ టాపిక్ ఏంటి అంటే ఓపిక అనేది, అలాగే సహనం అనేది, ఈ రెండింటిని మనం ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికైతే వస్తే నేను ఈ పనులన్నీ కూడా ఒక అంటే ఈరోజు టెన్కి ఆ టైంకి నేను స్టార్ట్ చేసిన పనులన్నీ కూడా, అంటే నేను ఉదయం అన్ని పనులు కూడా అయిపోయాయి. పనులన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో నేను చేసుకున్న పనులన్నవి ఈ వీడియోలో షూట్ చేశాను. సాయంత్రం పనులు చేసే పని లేకుండా ఇలా ఈ విధంగా ఈజీగా అయితే పనులు చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. అంటే కొద్దిగా బద్ధకంగా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది చూసారా, ఆ టైంలో మనం ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు పని చేసుకోవడానికి ట్రై చేసామనుకోండి మన పని అయిపోతుంది. అలానే మనం కొద్దిగా బద్ధకంగా ఉన్నప్పుడు రిలాక్స్గా ఉండొచ్చు, ఎందుకంటే ముందు పని చేసేసుకుంటాం కదా, ఇంకా సాయంత్రం టైంలో చక్కగా ఖాళీగా ఉండొచ్చు. నేనైతే ఈరోజు చేసుకున్న పనులైతే చూపిస్తాను. నేను ఈరోజు అయితే మధ్యాహ్నం టైంలో అంటే నేను ఇప్పుడు పని చేస్తుంది కూడా నాకు తెలిసి పదకొండు ఆ టైం అయితే అవుతుంది. టైం వచ్చేసి చూడండి ఫుల్ ఎండ వచ్చేసింది బాగా. కానీ ఇంకా గిన్నెలన్నీ కూడా ఉదయం తోమిన గిన్నెలన్నీ ఉంటే ఇంకా అవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా బయట మొత్తము కూడా ఊడ్చేసి అలానే బయటంతా కూడా ఇది చూపించాను కదా మీకు, స్లాబ్ లాగా పోసామనైతే, అంటే సిమెంట్ తోటి కవర్ చేసేసారు అదంతా కూడా. ఇంకా అదంతా కూడా తడపాలంట రోజు. మేమైతే ఇంకా తడపడం లేదు, మామూలుగా మార్నింగ్ టైంలో తడుపుతున్నాను అంతే. కానీ ఒక రోజుకి వన్ ఆర్ టూ టైమ్స్ అయితే తడిపితే మంచిగా ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా అందుకే ఇప్పుడైతే నేను ఊడ్చేసి ఒకసారి మంచిగా తడిపేసేద్దాము. ఇప్పుడు ఊడ్చితే కనుక ఇంకా సాయంత్రం వరకు ఎవరు తిరగరు కదా, ఎక్కువ శాతం చక్కగా ఆరిపోతుంది అని అయితే ఇంకా ఈ విధంగా అయితే ఊడ్చేసుకుని నీళ్ళు అయితే చల్లుదామని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాము అన్నాను కదా, ఇప్పుడు ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మన జీవితంలో జరిగే ఒక సత్యం గురించి. ఓపిక అనేది మనకి ఎప్పుడు ఉండాలి. అసలు ఓపిక లేకపోతే కనుక మనం మన ఇంటిని కానివ్వండి, పిల్లల్ని కానివ్వండి, మన హస్బెండ్ని కానివ్వండి, ఎవరిని కూడా సరిగ్గా చూసుకోలేము. ఎందుకంటే మనకి ఓపిక ఉందనుకోండి, చక్కగా మనం ఓపిక ఉండదు, కానీ మనం తెచ్చుకొని ఓపిక అంటే మన కుటుంబం కోసం మనమైతే ఓపిక తెచ్చుకుని మన పనులన్నీ కూడా మనవి అని బాధ్యతగా అయితే చేసుకుంటూ ఉండాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనకెందుకులే ఈ పనులన్నీ ఇలా అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా అనుకోకుండా ఈ పని మనది, ఇది ఖచ్చితంగా మనం చేసుకోవాలి ఇలా అనుకుంటే కనుక మనం ఖచ్చితంగా మన పనులన్నీ మనమే చేసుకోగలుగుతాము చక్కగా. అదే మనది కాదు, ఇది మనం ఎందుకు చేయాలి, అబ్బో ఇప్పుడు కాదులే తర్వాత చేసుకుందామని కనుక ఆలోచించుకున్నాం అనుకోండి, మనం ఇంకా ఏ పని కూడా చేసుకోలేకపోతాము. అదే ఓపిక సహనం కనుక ఉందనుకోండి, మనం మంచిగా మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మన పనులన్నీ కూడా మనం ఇంట్రెస్ట్గా చేసుకోవాలి, కానీ ఒక బద్ధకంలాగా అయితే చేసుకోకూడదు. అంటే బద్ధకంగా ఏదో మనం చెయ్యాలి తప్పదు అన్నట్టుగా అయితే అసలు చేసుకోకూడదండి. చక్కగా మన పని అని అయితే ఇంట్రెస్ట్గా చేసుకోవడానికి ట్రై చేద్దాము ఏ పనైనా సరే. మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, కానీ ఆ పరిష్కారం వచ్చే వరకు మనం వేచి చూడాల్సిందే ఖచ్చితంగా. అది వేచి చూడాలి అంటే మనకి ఓపిక అలాగే సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే తట్టుకోగలగడం, అలానే సమయాన్ని అర్థం చేసుకోవడం ఇలాంటివి కనుక ఉన్నాయనుకోండి, మనం ఈ ఓపిక పుట్టుకతో అయితే అసలు రాదండి. మనం ఎదుర్కొనే అనుభవాలు, మన సంబంధాలు, అంటే మనకి చుట్టూ ఉండే మనం చుట్టూ చూసే వాటిని బట్టి కూడా ఓపిక అన్నది ఆధారపడి ఉంటుంది.
అలాగే ఏ పని చేసినా కూడా వెంటనే ఫలితం రావాలి అని అయితే అసలు అనుకోకూడదు. ఎందుకంటే దానికి తగ్గ కష్టం అన్నీ కూడా మనం అనుభవించిన తర్వాతే దాని ఫలితాన్ని మనం చూడగలుగుతాం కదా. మనకి ఓపిక గనక లేకుండా ఉన్నాయనుకోండి, సంబంధాలు కూడా బలహీనం అవుతాయి ఖచ్చితంగా. ఉదాహరణ నేను చెప్తాను కొన్ని మాటలు చూడండి. ఒక తల్లి తన పిల్లవాడిని చదవడం లేదని కోపంగా అరిచిందనుకోండి, ఆ క్షణంలో ఆ పిల్లవాడికి భయం వేస్తుందే కానీ ప్రేమ అయితే రాదు కదా. కానీ అదే తల్లి కొంచెం ఓపికగా అలాగే ప్రేమతో సమయం ఇచ్చి కొద్దిగా మాట్లాడారనుకోండి, ఆ పిల్లాడు కూడా ఆమె మాటను గుండెల్లో పెట్టుకుంటాడు. అంటే ఇది ఒక కుటుంబం యొక్క యో అంటే ఓపిక ఉంటుంది కదా, ఓపిక మీద ఆధారపడి ఉంటుంది. అదే అలా అరిచారు కదా, అలా అరిచినట్లయితే ఓపిక లేకుండా అరవడం వల్ల ఆ పిల్లాడికి భయం వేసి ఇంకా ఆ పని అన్నది చేయలేకపోతాడు. అదే మనం ప్రేమగా ఓపికగా చెప్పుకున్నామనుకోండి, ఆ పనిని ఒకసారి కాకపోతే రెండోసారి అయినా సరే చదవడానికి ట్రై చేస్తాడు. ఇలా ఈ విధంగా దేన్నైనా సరే మనం మార్చుకోవడానికి ట్రై చేయాలి. కానీ అసలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నేను ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకుంటారా? ఓపిక అనేది అసలు మన ఇద్దరి మధ్యనే ఉండాలండి. ఇద్దరం అంటే ఎవరు అనుకుంటున్నారా? భార్య భర్త ఎవరైనా సరే ఓపికగా సహనంగా ఉన్నారనుకోండి, ఆ ఇంట్లో సంసారము చక్కగా ఉంటుంది, అలానే పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకుని మనం జీవితం అంతా కూడా మనం సాఫీగా సాపి సాగించుకున్నాం అనుకోండి, మన జీవితంలో ఎటువంటి కష్టాలు కూడా ఉండవు నాకు తెలిసి. ఇలా గనక ఒకసారి ట్రై చేసి చూడండి, ఓపికగా ఉండడం నేర్చుకోండి ప్రతి విషయంలో కూడా.
చక్కగా మనం ఎప్పుడు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాము. అసలు ఎక్కడెక్కడో దాకా ఎందుకు, మన రోజువారీ జీవితం అంతా కూడా ఒత్తిడితో నిండిపోతుంది కదా. అంటే ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, బాధ్యతలు, ఆరోగ్య సమస్యలు, అలాగే సమాజంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఒత్తిడి ఉంటుంది కదా. వీటన్నిటిని మనం బయట ఎదుర్కొంటూ ఉంటాం. అంటే మనం బయటకు వెళ్ళిన చోట ఎదుర్కొంటూ ఉంటాం కదా. కానీ ఇంటికి వచ్చాక మనం ప్రశాంతతనైతే కోరుకుంటూ ఉంటాం కదా. అదే సమయంలో మన ఇంటి కుటుంబ సభ్యులు కూడా రోజంతా అలసిపోతారు. ఇంటి దగ్గర ఉండేవాళ్ళు ఖాళీగా ఉంటారని అయితే అసలు అనుకోకండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ అలసిపోతూనే ఉంటారు. మన కుటుంబ సభ్యులు కూడా రోజు అలసిపోతూ ఉంటారు కదా. వాళ్ళకి కూడా మనం సమయం ఇవ్వాలి ఖచ్చితంగా. ఈ పరిస్థితుల్లో మనం ఒకరినొకరం అర్థం చేసుకోవడం కనుక మనం అర్థం చేసుకున్నాము అనుకోండి, కొంచెం అంటే సమయం ఇచ్చుకోవడం కానివ్వండి, కోపం కట్టడి చేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనం ఓపిక ఉన్నట్టే. అంటే ఇవి గనక చేసామనుకోండి, ఇవే మనకి ఓపికకు నిదర్శనం నాకు తెలిసి. ఎందుకంటే ఇలాంటివన్నీ గనక చేసామనుకోండి, ఒకరినొకరం అర్థం చేసుకున్నట్టే కదా. మనం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు కదా ఇలాంటివన్నీ కూడా అర్థం చేసుకుంటే మంచిగా. ఇన్ని మాటలు చెప్తున్నాను కదా, ఓపిక అంటే నిశ్శబ్దంగా బాధపడడం కాదండోయ్. ఓపిక అంటే సాహసంగా ఎదుర్కోవడం. ఇది మన బలహీనత కాదు, మన బలం. కుటుంబం కోసం మనం చూపించే ఓపిక, ప్రేమ, బాధ్యత ఇలాంటివన్నీ కూడా అర్థం చేసుకునే శక్తి కనుక ఉంటే మన కుటుంబాన్ని మనం ప్రేమిస్తున్నట్టే. వాళ్ళ కోసం మనం ఏమేమో ఇవ్వాల్సిన అవసరం లేదండి. అంటే బంగారం, కోట్లు, ఆస్తులు ఇవన్నీ అవసరం లేదు. మనం మన అహంకారాన్ని తగ్గించుకుని మనం నిజమైన ప్రేమ చూపించడం కనుక స్టార్ట్ చేసాము అనుకోండి, అసలు వేటి మీద వాళ్ళైతే ఆధారపడరు. ఎందుకంటే నీ ప్రేమ మీదే వాళ్ళు ఖచ్చితంగా ఆధారపడి బ్రతుకుతారు. ఎందుకంటే నువ్వు చూపించే ప్రేమ అలా ఉంటుంది కాబట్టి. ఏవో బంగళాలు ఇస్తారు, అలానే కార్లు ఇస్తారు, ఎంతో ఆస్తిని ఇస్తారు అని అయితే నీతో పాటు అయితే అసలు ఎవ్వరూ రారు. ఇలాంటి ఒక్కరి మీదైనా సరే ఇలాంటి ప్రేమని చూపించి చూడండి ఒక్కసారి, ఖచ్చితంగా మీతో పాటు అయితే జీవించడానికి ఖచ్చితంగా వస్తారు. ఇంకా ఇక్కడి నుండి వీడియోలో ఏమేం చేశానో మాట్లాడుకుందాము, ఓకేనా? ఈరోజు నేనైతే కర్రీ అయితే ఏమీ చేయలేదు, రసం పెట్టేశాను. అంటే టమోటాలు అలానే చింతపండు కలిపేసి టమోటో చింతపండు రసం అయితే పెట్టాను. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా టిఫిను అన్నీ కూడా, ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏమీ చేయలేదు, నార్మల్గా అన్నం వండేసి రసం అయితే పెట్టాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశాను, పనులు మొత్తం అయిపోయాయి. ఇంకా మా పిల్లోడు వచ్చిన తర్వాత, అంటే బుడ్డోడు వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే షూట్ చేశాను. అంటే అప్పటికి అంతకుముందు చేసుకున్న పనులన్నీ కూడా మధ్యాహ్నం టైంలో చేసుకున్నవి, ఇది ఇది మాత్రం సాయంత్రం టైంలో, అంటే ఒక త్రీ థర్టీ ఆ టైంలో చేసుకున్న పనులు ఇప్ప ఇప్పటి నుండి చూపించేవి. అంటే ఇప్పుడు బాలా బాలామృతం పిండి మీ అందరికీ తెలుసు కదా, అంగన్వాడీలో ఇస్తారు. ఇంకా మా బుడ్డోడికి కూడా, అంటే మా చిన్న బాబు ఉన్నాడు కదా, అతనికైతే ఇంకా బాలామృతం పిండి అయితే ఇచ్చారు. ఇది చాలా డేస్ ఏం అవ్వలేదు, ఒక త్రీ ఫోర్ డేస్ అయితే అవుతుంది ఈ మంత్లోనే ఇచ్చారు. ఇంకా అందుకే తీసుకొచ్చేసి ఇంకా ఎప్పుడైతే ఎక్కువగా తీసుకోము ఇంకా దాన్ని, ఇంకా ఈ మంత్లో అయితే ఇచ్చారు, ఇంకా తీసుకున్నాను. తీసుకుంటే ఇంకా మా పెద్దోడైతే అడుగుతున్నారు, అమ్మ ఏమైనా స్నాక్స్ తింటాను అని అయితే. ఇంకా వాళ్ళకి బాలామృతంతో ఇలా ఈ విధంగా అయితే అట్లు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకే వాళ్ళ కోసం అయితే ఈ విధంగా అయితే అట్టు చేశాను. చాలా బాగుంటుంది పిల్లలకి, మీ పిల్లలకి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్ అంతా వీడియోలో చూసారు కదా, అయినా కూడా ఒకసారి చెప్తాను చూడండి. నార్మల్గా బాలామృతం పిండిని మనం తీసుకొచ్చుకుంటాం కదా, ప్యాకెట్లో ఎలా ఉంటుందో అలాగే సేమ్ ఇంకా అదే పిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకుని దానికి సరిపడా మనం అంటే దోశ బ్యాటర్ ఉంటుంది కదా, మరి అంత పలచగా కాకుండా అలానే మరీ అంత థిక్గా కాకుండా పిండిని అయితే కలుపుకోవాలి. చక్కగా స్పూన్ వేసేసుకుని చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి నీట్గా. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే పిండిని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న దానిని ఇందులో షుగరు అలాంటివి అయితే ఏమీ యాడ్ చేసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో షుగర్ అయితే యాడ్ చేసి ఇస్తారు మనకి. ఇచ్చేటప్పుడే అందులో అంటే అందులో తయారు చేసే టైంకి మనకి షుగర్ అయితే ఉంటుంది. ఉత్త పిండి కూడా తింటారు చాలామంది, కానీ ఉత్త పిండి తింటే చాలా వరకు కడుపులో నొప్పి వచ్చింది అని అంటారు. ఇంకా దానివల్ల అయితే నేను ఉత్త పిండి అయితే ఎక్కువ శాతం పట్టను. ఎప్పుడైనా సరే పిల్లలు అడుగుతారు కదా, ఆ టైంలో ఉత్తపిండి పెడతాను. మిగతా టైంలో అయితే ఈ విధంగా దోశలు కానివ్వండి, బిస్కెట్స్ లేదా కేక్స్ ఇలాంటివి అయితే చేసిస్తూ ఉంటాను. మనం బౌల్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మొత్తాన్ని కూడా ఇంకొకసారి మిక్స్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అయితే ఈ విధంగా చిన్న చిన్న దోశల్లాగా పోసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి అలవాటు చేయండి, చాలా హెల్తీ కూడా. మనం ఏవేవో జంక్ ఫుడ్ అలాంటివి పెట్టే కన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలు ఎలా తిన్నారో ఒకసారి చూసేయండి మీరు కూడా.
తినండి. బాగుందా అట్టు? ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా? ఎవరు చేశారు? నీకు నచ్చలేదా? మరి ఎందుకు బుగ్గల నిండా పెట్టుకున్నా? ఎందుకు మరి బుగ్గల నిండా పెట్టుకున్నావు? నచ్చలేదు అంటున్నావుగా. ఇటు చూడు చేతన్. బావ్ బాగుందా బన్నీ? నిజంగా బాగుందా?
బాగుంది.
రేపు కూడా చేయనా?
ఐదేసావా?
ఐదేసా నీకు తమ్ముడికి ఇద్దరికి వేసా.
అమ్మ అమ్మ పిండిచావా?
ఉంది, చాలా పిండి ఉంది. మీ టీచర్ ఇచ్చింది కదా, ఇంకా చాలా పిండి ఉంది. బాగుందా?
సాయంత్రం పిండి అయిపోతుంది.
సరే తిను తిను. బాయ్ చెప్పు. ఎలా చెప్పేది బాయ్? Very good. Like చేయండి, లైక్ చేయండి. నువ్వు చెప్పు. అమ్మో తినండి. లైక్ చేయండి. అమ్మో.
తిను. మా పిల్లలకి ఇలా దోశలలాగా వేసి పెట్టడం ఇదేమి ఫస్ట్ టైం ఏమి కాదు. ఎందుకంటే మా పెద్ద బాబు టైంలో టూ ఇయర్స్ ఉన్నప్పటి నుండి ఇదైతే పిండి అలవాటు చేశాను నేను. ఒట్టి పిండి ఇవ్వకుండా కేక్స్ కానీ లేదా ఇలా దోశలు ఎక్కువగా వేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఆ ప్రాసెస్లో చెప్పడం మర్చిపోయాను, నా దగ్గర బటరు అలాంటివి ఏమీ లేవు, అంటే గీ కూడా లేదు, అయిపోయింది. ఇంకా దానివల్ల నేనైతే వెన్నపూస ఉంటుంది కదా, దాన్నే వేసేసి కాల్చేశాను. ఆయిల్ కన్నా కూడా వెన్నపూస కానీ లేదంటే బటరు లేదా మనకి గీ ఉంటుంది కదా, నెయ్యి, నెయ్యిని కానీ ఇలా యాడ్ చేసుకుని మనం మంచిగా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. అసలు వాళ్ళ పేరు చెప్తాను కానీ మిగి మధ్యలో మిగిలినవి కూడా నేను తినేస్తూ ఉంటాను, అంత బాగుంటాయి. మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి స్నాక్స్ తెచ్చే కన్నా కూడా వీటిని కూడా ఒక వన్ వీక్లో ఒక రోజు ఖచ్చితంగా వీటిని కూడా స్నాక్స్ లాగా అయితే పిల్లలకి చేసి పెట్టండి. మీకు కుదిరితే కనుక ఖచ్చితంగా చాలా నచ్చుతాయి, మీకు నచ్చుతాయి, అలానే మీ పిల్లలకి కూడా నచ్చుతాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలిద్దరూ తినేశారు కదా, ఇంకా గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసుకుని మొత్తం కూడా గిన్నెలు అయితే వాష్ చేసేస్తున్నాను నీట్గా. ఇంకా ఇంటి ముందు అయితే చూసారా చాలా నీట్గా ఉంది కదా. ఇంకా అలానే వాతావరణం కూడా ఎంత ప్రశాంతంగా ఉందో మీరే చూడండి ఒకసారి. చాలా ప్రశాంతంగా ఉంది కదా, గ్రీనరీ మొత్తము కూడా. ఈరోజు వీడియో నాకు ఎందుకో కొత్తగా అనిపిస్తుందండి, ఎందుకో తెలియదు కానీ, అంటే క్లారిటీగా మంచిగా మం అంటే మంచిగా తీసాను కదా, అంటే మంచి బయట వెలుతురుగా ఉన్న టైంలో తీసాను కదా. అంటే ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అలా అవుతుందేమో అంతే. ఫస్ట్లో చూసారా నీడగా ఉంది, ఇప్పుడు మళ్ళీ ఎండ వచ్చేసింది. ఇంకా అంటే ఎండ బాగా వేస్తుంది ఈరోజైతే, ఫుల్ ఎండ అసలు. మొన్నటి దాకానేమో వర్షాలని చెప్పాను కదా, ఇప్పుడేమో మళ్ళీ ఎండలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఈరోజైతే నాది ఇలా గడిచిందండి. ఇంకా బద్ధకం లేకుండా నా పనులన్నీ కూడా ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను. బద్ధకం అనే పేరు అసలు నా నా పనుల విషయంలో బద్ధకం అయితే అసలు రాదండి. ఇప్పుడు బద్ధకం వచ్చింది అనుకున్నాం అనుకోండి, మన పనులన్నీ కూడా ఎవరు చేస్తారండి? ఎవ్వరు చేయరు కదా, మనమే చేసుకోవాలి పనులన్నీ కూడా. అందుకే బద్ధకం రాకుండా నా పనులన్నీ నేను చేసేసుకున్న తర్వాత కొద్దిగా బద్ధకిస్తానేమో కానీ పనులన్నీ కూడా అలా పెట్టేసి బద్ధకంగా అయితే ఎప్పుడూ కూర్చోను. ఉదయం అయినా సరే చక్కగా లేవగానే పనులన్నీ స్టార్ట్ చేసేస్తాను. అలాగే ఈవినింగ్ టైంలో అయినా సరే పని వెంబట పని, పని వెంబట పని అయితే స్టార్ట్ చేసుకుంటూ పనిని మొత్తాన్ని కంప్లీట్ చేసుకుని అలా కూర్చుంటాను. ఈరోజైతే ఇలా సరదాగా గడిచిందండి. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరితో చాలా డేస్ అయిపోయినట్టుగా ఉంది మీ అందరితో ఈ విధంగా మాట్లాడి. ఇక్కడ నుండి డైలీగా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలానే నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి నా ఫుల్ వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మీరందరూ కూడా మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ అందరి ముందుకి వస్తాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మన పెద్దలు ఎప్పుడూ చెప్పే మాట ఓపిక ఉన్నవాడే విజేత అని కదా. కేవలం వస్తువుల్లోనే కాదు, కుటుంబ జీవితంలో కూడా వర్తిస్తుంది. కుటుంబం అంటే కేవలం ఒక ఇల్లు కాదండోయ్, అది మన మనసుల మధ్య ఉన్న బంధం. ఆ బంధం నిలబెట్టేది మనం చూపించే ప్రేమ, ఓపికను బట్టి ఆధారపడి ఉంటుంది కదా.
ఓపిక ఒక మొక్క లాంటిది, అది పెరగడానికి సమయం పడుతుంది కదా. కానీ ఒకసారి మొక్క కనుక పెరిగిందనుకోండి, జీవితానికి చాలా నీడనిస్తుంది. మనకు మన కుటుంబం కూడా ఆ నీడలో సుఖంగా ఉంటుంది. అంటే మనం చాలా సుఖంగా ఉండొచ్చు ఆ నీడ కనుక మన జీవితం మీద పడిందనుకోండి. అలాగే ప్రతిదీ కూడా మనం మంచిగా పాజిటివ్గా ఆలోచిస్తే కనుక చాలా మంచి జరుగుతుందండి ప్రతి విషయము కూడా. ఓపిక అనేది పుట్టుకతో రాదు, కానీ నా కుటుంబం కోసం నేను దానిని సాధించాలి. ఇది మన జీవితాన్ని ప్రశాంతంగా ప్రేమతో నింపుతుంది. ఓపిక పుట్టుకతో రాదు, నేర్చుకోవాల్సిన గుణం. చిన్న చిన్న విషయాల్లో ఓపికతో వ్యవహరించడం వల్ల కుటుంబ బంధాలనైతే చాలా బలంగా మారుస్తుంది. ఓపిక అనేది మన బలహీనత కాదు, అది మన బలం. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఇదంతా చెప్పాను, ఓకేనా? ఏమోలే అండి, ఈ వీడియోలో ఏదేదో మాట్లాడేసినట్టున్నాను. ఏమైనా తప్పుగా గనక మాట్లాడితే ఖచ్చితంగా క్షమించండి. ఎందుకంటే మీ అందరినీ మోటివేట్ చేయాలన్న ఒక్క ఉద్దేశంతో అయితే నేను ఇన్ని మాటలు అయితే చెప్పాను. ఏమైనా గనక తప్పుగా మాట్లాడినట్లయితే ఖచ్చితంగా క్షమించండి. ఈ వీడియో అయితే ఇంతే. మీ అందరికీ నచ్చితే ఈ వీడియోలో లైక్ చేయండి. ఈ వీడియో అనేది మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతుంది, ఓకేనా? బాయ్ బాయ్, మరో మంచి వీడియోతో కలుద్దాము.